హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. So friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, రేపు సెప్టెంబర్ నెల 1వ తారీఖున పంపిణీ చేయబోయేటువంటి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రతిరోజు కూడా ప్రభుత్వాధికారులు కొన్ని కొత్త మార్పులు అనేటువంటివి అయితే తీసుకువస్తూ ఉన్నారండి. ఇవాళ రోజున కూడా కొన్ని మార్పులు అనేటువంటివి అయితే తీసుకువచ్చారు. సో అయితే రేపు సెప్టెంబర్ నెల 1వ తారీఖుకి సంబంధించి ఎవరెవరికి పెన్షన్ అనేటువంటిది ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్ ఇవ్వరు, ఓకేనా? ఈ విషయం మీద మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. దాంతోపాటుగా కొత్త మార్పులు ఏమేమి తీసుకొచ్చారో కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోను ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీకు కనుక ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక యూస్ఫుల్ అని అనిపించినట్లయితే అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి, ఫస్ట్ టైం ఛానల్ని ఎవరైనా విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసి ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని కూడా విజిట్ చేయండి, అక్కడ కూడా జాయిన్ అయితే అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క దివ్యాంగ వికలాంగ పెన్షన్లకు అదేవిధంగా మెడికల్ పెన్షన్లకు సంబంధించి ఎప్పుడైతే నోటీసులు జారీ చేయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి పెన్షన్స్లో అనేక గందరగోళాలు అయితే వచ్చాయన్నమాట. చాలామందికి ఇప్పటికీ కూడా కన్ఫ్యూజ్గా అయితే ఉంది, ఎవరెవరికి పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారు, ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వరు, ఎవరెవరికి రద్దు చేస్తారు, ఎవరెవరికి రద్దు చేయలేదు, ఈ వివరాల మీద. ఓకేనా? సో నేను మీకు ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే ఇస్తాను. అదేవిధంగా కొత్త మార్పులు తీసుకువచ్చిందని నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆ కొత్త మార్పులు అనేటువంటిది ఏమిటో కూడా క్లియర్గా అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూడండి, హాఫ్ ఆఫ్ చూసేసి కమెంట్స్లో అయితే అడగొద్దు, ఓకేనా? సో అయితే మొట్టమొదటిగా వచ్చేసి మనకు ప్రభుత్వము తాజాగా ఈ విడో పెన్షన్ల మీద ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేసిందనమాట, మహిళలకు సంబంధించి. ఓకేనా? వాళ్ళకి ఎవరైతే విడో పెన్షన్స్కు అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సదరం సర్టిఫికేట్ నందు డిజేబిలిటీ పర్సంటేజ్ 40% కంటే తక్కువ ఉన్న కారణం చేత పెన్షన్ రద్దయినటువంటి వారిలో ఎవరైనా విడో పెన్షన్స్కు అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే సో వాళ్ళకి కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారండి. ఓకేనా? సో అయితే కాబట్టి ఈ విధంగా డిజేబిలిటీ పెన్షన్స్లో సదరం సర్టిఫికేట్ పొంది 40% కంటే తక్కువ ఉండి సో వాళ్ళు ఈ యొక్క విడో పెన్షన్కు అర్హులై ఉన్నట్లయితే వాళ్ళు కొత్తగా అప్లై అనేటువంటిది అయితే చేసుకోవచ్చు. మనకు ఇవాళ రోజు వరకు చివరి తేదీ అయితే ఇచ్చారు. సో ఎందుకంటే రేపు ఆదివారం కాబట్టి, సో ఎందుకంటే 1వ తారీఖు నుంచి పెన్షన్స్ అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారు. సో అయితే ఈ పెన్షన్కు మీరు అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, పెన్షనర్ యొక్క ఆధార్ నంబరు లేదా ఆధార్ కార్డు లేదా పెన్షన్ ఐడి, ఓకేనా, భర్త యొక్క ఆధార్ కార్డు, దాని తర్వాత భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు అయితే కంపల్సరీగా ఉండాలన్నమాట. సో మీకు ఈ యొక్క పెన్షన్ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారు? సో ఈ యొక్క పెన్షన్స్కు సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అనేటువంటివన్నీ అప్లోడ్ చేశాక తర్వాత ఎంపీడీఓ గారు అయితే అప్రూవల్ అనేటువంటిది అయితే ఇవ్వాలన్నమాట. ఎంపీడీఓ గారు అప్రూవల్ ఇచ్చాకనే మీకు పెన్షన్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఈ డిజేబిలిటీ పెన్షన్స్లో 40% కంటే తక్కువ ఉండి ఎవరైతే విడో పెన్షన్స్కు అర్హులై ఉంటారో వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ అనేటువంటిది అయితే వస్తాయండి. ఎవరు కూడా భయపడొద్దు. సో మీకు పెన్షన్స్ అనేటువంటిది రద్దు అయిపోతాయని. సో ఇప్పుడు నేను ఎవరినైతే చెప్పానో వాళ్ళందరూ కూడా భయపడొద్దు, మీకు పెన్షన్స్ అనేటువంటిది అయితే వస్తాయి ఖచ్చితంగా. సెప్టెంబర్ నెల నుంచి కంటిన్యూ అయితే అవుతాయన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి disability pensions and medical pensions పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇన్ కేస్ ఎవరికైనా మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళమని నోటీసులు అనేటువంటివి అందకపోయినట్లయితే ఏం చేయాలి? సో వీళ్ళకి పెన్షన్స్ అనేటువంటిది వస్తాయా రావా అని చాలామందికి డౌట్ అనేటువంటిది అయితే ఉందండి. సో ఈ యొక్క నోటీసులు కనుక మీకు ఇంతవరకు అందకపోయినట్లయితే రీవెరిఫికేషన్స్కి వెళ్ళమని, సో ఇటువంటి వాళ్ళందరికీ సంబంధించి సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ అనేటువంటిది అయితే కంటిన్యూ అవుతాయండి. సో సెర్ఫ్ మనకు ఏ విధంగా మార్పు అనేటువంటిది తీసుకొచ్చింది. సో వీళ్ళందరికీ కూడా కంటిన్యూ అవుతాయి. అది కూడా పాత సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, దాంట్లో ఉన్నటువంటి ఈ వికలాంగతనం పర్సంటేజ్ని బట్టి అయితే మీకు పెన్షన్ అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. సో మరలా మీకు కొత్త నోటీసులు అనేటువంటివి ఇచ్చాక రీఅసెస్మెంట్కి వెళ్ళమని, సో అప్పుడు వెళ్ళి ఈ యొక్క రీవెరిఫికేషన్ అనేటువంటిది పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకున్నాక దాని తర్వాత మీకు మళ్ళా సదరం సర్టిఫికేట్ వస్తుంది. దాంట్లో ఎంత పర్సంటేజ్ ఉంటే దాన్ని బట్టి మీకు పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారు. లేదు అనుకుంటే తక్కువ ఉన్నట్లయితే క్యాన్సిల్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతూ ఉన్నారు, అప్పీల్ పెట్టుకున్నాము అంటే మేము పెన్షన్స్కి ఎలిజిబుల్, బట్ మాకు ఈ సదరం సర్టిఫికేట్లో తప్పుగా ఎంట్రీ చేసి అయితే పంపించారు. సో బట్ మేము అర్హులమి అని అప్పీల్ పెట్టుకున్నటువంటి వాళ్ళకు పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారా? సో అప్పీల్ పెట్టుకున్నారు వీళ్ళు, బట్ ప్రభుత్వం నుంచి ఇంతవరకు వాళ్ళకి సదరం సర్టిఫికేట్ రాలా. ఓకేనా. వాళ్ళు ఎలిజిబుల్ అని కూడా వాళ్ళకి ఇంటిమేట్ కూడా చేయలేదన్నమాట. అటువంటి వాళ్ళ సంగతి ఏంటి? రేపు సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారా ఇవ్వరా? సో మీరు అప్పీల్ పెట్టుకుంటే మీకు ఇంతవరకు సదరం సర్టిఫికేట్ పొందకుండా ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేటువంటిది అయితే ఇస్తారండి. కొత్తగా సెర్ఫ్ మనకు మార్పు చేసింది. సో ఖచ్చితంగా అప్పీల్ పెట్టుకునేటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేటువంటిది ఇవ్వాలి అని డిసైడ్ చేయడం అయితే జరిగింది. అది కూడా మీకు పాత సదరం సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ పాత సదరం సర్టిఫికేట్ మీద బేస్ చేసుకుని అయితే వస్తుందండి పెన్షన్ అనేటువంటిది.
ఓకేనా? సో ఇకపోతే మీరు రీఅసెస్మెంట్కి వెళ్ళారు, అక్కడ అన్ని టెస్టులన్నీ కూడా చేయించుకున్నారు, బట్ మీకు ఇంతవరకు సదరం సర్టిఫికేట్ అనేటువంటిది అయితే రాలేదన్నమాట. సో యాక్చువల్గా మనకు ఈ టెస్ట్లు అనేటువంటి చేసుకున్న 30 రోజుల తర్వాత ఈ సదరం సర్టిఫికేట్ అనేటువంటిది అయితే వస్తుంది. బట్ మీరు ఒక 2 days back, 3 days back, 1 week back చేసుకున్నారు, మీకు సదరం సర్టిఫికేట్ ఇంకా రాలేదు, మీ పరిస్థితి ఏంటి, మీకు ఇస్తారా ఎవరా అనుకుంటే, సో మీకు కూడా ఈ యొక్క సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్స్ అనేటువంటిది అయితే ఇస్తారు. సో అది కూడా పాత సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకుని అయితే ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మీకు సదరం సర్టిఫికేట్ వచ్చి అందులో మీకు తగిన పర్సంటేజ్ అనేటువంటిది ఉందా లేదా అని వాళ్ళు డిసైడ్ చేసి మీకు పెన్షన్ ఇవ్వాలా లేదా అని డిసైడ్ చేసేంత వరకు పాత సదరం సర్టిఫికేట్ బేస్ చేసుకుని అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు ఈ యొక్క 3 క్వశ్చన్స్కి సంబంధించి అయితే మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో చాలామందికి ఈ డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి, చాలామంది భయపడిపోతున్నారు మాకు పెన్షన్ అనేటువంటిది ఇవ్వరు ఇవ్వరు అని. బట్ నేను ఎవరి పేర్లు ఎవరైతే చెప్పాను, ఇప్పుడు ఎవరి గురించి అయితే చెప్పానో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అనేటువంటిది కొనసాగుతాయి. మీరు ఎవరు కూడా భయాందోళనకు చెందవలసిన అవసరం అయితే లేదు. ఓకేనా? సో ఎవరికైతే ఈ సదరం సర్టిఫికెట్లో 40% కంటే తక్కువ ఉండి వాళ్ళకి అట్లీస్ట్ వృద్ధాప్య పెన్షన్ కూడా అర్హత లేకుండా ఉంటారో, అంటే 60 ఏళ్ళు పైబడకుండా కూడా ఉంటారో, ఓకేనా, అటువంటి వాళ్ళకి మాత్రం పెన్షన్ అనేటువంటిది రద్దు చేస్తారు. అసలు రాదు ఇంకా పెన్షన్ అనేటువంటిది వాళ్ళకి. 40% కంటే తక్కువ ఉండి 60 ఏళ్ళు పైబడి ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్కు అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి అట్లీస్ట్ 4000 పెన్షన్ అయినా వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఉందండి, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో మనకు పెన్షన్కి అప్పీల్ పెట్టుకోవడానికి ఈ రోజు వరకే లాస్ట్ డేట్ అనేటువంటిది అయితే ఉందండి. అది ఆన్లైన్లో, ఆఫ్లైన్లోకి వచ్చి నిన్నటి రోజు వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. బట్ ఈ రోజు వరకు ఆన్లైన్లో మీరు పెట్టుకోవచ్చు అనమాట లాస్ట్ డేట్ అనేటువంటిది. ఇంకా ఎవరైనా అప్పీల్ పెట్టుకోవాల్సినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే పెన్షన్కి సంబంధించి అప్పీల్ పెట్టుకోండి. పెన్షన్కు సంబంధించి అప్పీల్ పెట్టుకుంటేనే మీకు సెప్టెంబర్ నెల పెన్షన్స్ ఇస్తారు. అప్పీల్ పెట్టుకోకపోతే పెన్షన్స్ అనేటువంటిది కంటిన్యూ చేయరండి, ఇది కూడా చెప్తున్నాను. అప్పీల్ పెట్టుకునేటువంటి వాళ్ళకి ఇస్తారు, బట్ పెన్షన్కి సంబంధించి అప్పీల్ పెట్టుకో ఉండాలి మీరు. కాబట్టి అప్పీల్ కూడా పెట్టుకోండి. ఇవాళ రోజే లాస్ట్ డేట్ అయితే ఇచ్చున్నారు మనకు. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. సో నేను కొత్త పెన్షన్స్ అని తమ్మునేలో పెట్టినాను కదా, అది వచ్చేసి విడో పెన్షన్స్ అంటే వాళ్ళకి కొత్తగా అప్లై చేస్తారు వాళ్ళు. సో అప్పుడు మీకు కొత్తగా పెన్షన్స్ అనేటువంటిది అయితే వస్తుంది ఎంపీడీఓ గారు అప్రూవల్ ఇచ్చాక. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి. సో నేను పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు చేంజెస్ చేస్తూ ఉన్న మన ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నానండి. సో ఎప్పటికప్పుడు చేంజెస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కూడా డైలీ తెలియచేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు అందరూ కూడా రెగ్యులర్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి నేను పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తున్నానండి. Thanks for watching this one.